Hey everyone, after a long time long video అయితే పెడుతున్నాను. అది కూడా నా బర్త్డే వ్లాగ్ అనమాట. సో కొత్త ఇంటికి వచ్చినాక లాంగ్ వీడియోస్ అంటూ ఏది పెట్టలేదు, ఎక్కువగా అన్ని షార్ట్ వీడియోస్ మినీ వ్లాగ్సే పెడుతూ ఉన్నాను. టైం కూడా కుదరట్లేదు. అండ్ వచ్చిన వెంటనే హౌస్ అంతా అరేంజ్ అయిపోదు కదా, మినిమం అంటూ టైం పడుతుంది మంత్స్లోనే. సో చిన్న చిన్న పనులు ఏదో ఒకటి పెండింగ్ ఉంటుంది అండ్ అవి సర్దుకోను, ఏదో ఒక అలా ఉండనే ఉంటుంది. సో ఇది వచ్చేసి నా రోజు యాక్టివిటీస్ ఇక్కడ వీడియో అనేది. అండ్ బర్త్డే వ్లాగ్ కాబట్టి కొంచెం లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులైంది. సరే బర్త్డే వ్లాగ్ పెడదాము, ఆ రోజు ఏం చేస్తా, ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం ఏంటి అనేసి ఈ వీడియో అయితే షూట్ చేశాను అనమాట. సో ఇంకా మార్నింగ్ లేవగానే 7 o'clockకి మాప్, I mean తోసి తుడవడానికి ఒక హౌస్ కీపింగ్ వస్తుంది అనమాట. అండ్ ఇంకా పాత్రలు అవంతా నేనే వాష్ చేసుకుంటాను. తోసి తుడవాలి మాత్రమే రోజు నీట్గా ఉండాలనేసి ఇల్లు ఒక ఆమెను పెట్టుకున్నాను. సో ఇంకా లేవగానే అలా బాల్కనీలో చైర్ అరేంజ్ చేసుకొని హాట్ వాటర్ అయితే పెట్టుకొని కొంతసేపు అలా ఆ వ్యూ కోసం ఎంజాయ్ చేస్తూ కూర్చొని కొంతసేపు అలా హాట్ వాటర్ అయితే తాగుతూ ఉంటాను. ఆ తర్వాత ఇంకా మిగతా పనులన్నీ చేసుకుంటాం. మళ్ళీ వంట చేసి తీషాకి స్కూల్కి పంపించి అంతా చేయాలి కదా. కాకపోతే నా బర్త్డే రోజు వచ్చేసి సాటర్డే వచ్చింది కాబట్టి ఇంకా తీషాకి ఏం చేసి పంపించాల్సిన పని లేదు స్కూల్కి అంతా కూడా. కాబట్టి ఇంకా లేచి మొత్తం ఆమె దగ్గర తోసి తుడిపించేసి ఇంకా నేను ఇక్కడ సామాన్లు ఉంటే అవన్నీ కడిగేసి బట్టలంతా ఆరేసి మిగతా నేను ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా పూజ చేసుకొని గుడికి వెళ్దాము, సాటర్డే కదా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దాము అనేసి నేనైతే ఇలా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. 7, 7:30 అలా అయ్యింది. ఇంకా వీళ్ళిద్దరిని లేపలేదనమాట, 8:30 పైన లేపుదాంలే అనేసి. సో ఇంకా నేను లేచిందే 7:05 అలా అయ్యింది. ఇప్పుడు ఒక 7:30 అయ్యి ఉంటుంది అనమాట నేను సామాన్లు కడిగే స్టార్ట్ చేసినప్పటికీ. సో ఇంకా అలానే టైం అయిపోతుంది. అసలు లేస్తాం అంతే, ఏదైనా ఒకటి రెడీ చేస్తామనేసరికి ఎప్పుడో టైం తిరిగిపోతూ ఉంటుంది. మార్నింగ్ అయితే ఒక రోలర్ కోస్టర్ లాగా అనమాట. స్కూల్ ఉంటే మాత్రం అటు ఇటు ఇటు అటు అని హడావుడి హడావుడిగా మధ్యలో స్నానం చేయించాలి, మళ్ళీ వాళ్ళకి డ్రెస్అప్ చేయాలి, వంట చేయాలి, బాక్స్కి వేయాలి, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేయాలి. అది ఒక రోలర్ కోస్టరే. సో ఇంకా సామాన్లు అయితే కడిగేసాను. ఇంకా షింక్ నీట్గా ఉండాలి కాబట్టి సింక్ కూడా బాగా వాష్ చేసుకొనేసి, ఇంక ఇది ఎస్ఎస్ కదా, నీట్గా ఉండాలి, లేదంటే మచ్చలు వచ్చేస్తుంది. స్టార్టింగ్లో చాలా ఉండేది, మళ్ళీ నేను ఇలా ఈ లిక్విడ్ అయితే యూస్ చేస్తున్నాను, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. మచ్చలు లేకుండా నీట్గా అయితే పోతుంది. మెయింటైన్ చేయాలి కదా, కొత్త ఇల్లు వచ్చేసాము, ఇంకా మెయింటైన్ చేయకపోతే ఎట్లా. ఇన్ని రోజులు నేను అంత పట్టించుకోలేదు, పనులు ఉన్నాయి కాబట్టి. ఇంకా పనులన్నీ ఫినిష్ అయ్యాక ఇల్లు నీట్గా సర్దుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. సో చూసారు కదా, క్లీన్గా అయిపోయింది. వెజల్స్ అన్నాక పడుతూనే ఉంటాయి, బట్ అప్పటికప్పుడు క్లీన్ చేసుకునేస్తే మనకు పని తగ్గుతుంది, నీట్గా ఉంటుంది. సర్వెంట్ని పెట్టుకోవచ్చు, బట్ వాళ్ళు సరిగ్గా ప్రాపర్గా వాష్ చేయట్లేదు. దానికోసమే వెజల్స్కి నేనే వాష్ చేసుకుందాము అనేసి ఇలా చేసుకుంటూ ఉన్నాను. సో ఇంకా బట్టలన్నీ కూడా వాష్ అయిపోయాయి. ఇంకా అవన్నీ డ్రై చేసి నేను స్నానం చేసుకొని దీపం పెట్టేసి ఇంకా గుడికి వెళ్ళాలి అని తొందర తొందరగా చేస్తున్నా. ఎంత తొందరగా చేసినా ఆ టైం అయినే అవుతుంది, త్వరగా అయితే అవ్వదన్నమాట.
సో ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయాను, దేవుడికి దీపం పెట్టేసుకుందామని ఇంకా కొత్త డ్రెస్ వేసుకున్నా. యాక్చువల్లీ ట్యాగ్ కూడా కట్ చేయలేదు నేను, మళ్ళీ కట్ చేద్దాంలే అనేసి అలా ఉంచేసి దీపం అంతా పెట్టినాక ఇంకా గుర్తొచ్చింది అనమాట ట్యాగ్. సో ఇంకా తీష వాళ్ళంతా లేపాను. ఇంకా భువన్ తీష స్నానం చేస్తున్నారు. తీషకు భువనే చేపించామని చెప్పాను అనమాట. నా బర్త్డే కదా, సో ఈరోజు నాకు రెస్ట్ అన్నట్లు మామూలుగా చేపిస్తాడు, కాకపోతే అదొక రీజన్, అప్పుడప్పుడు చేపిస్తే బాగుంటుంది కదా దానికోసం అనేసి. ఇంకా నేను వాళ్ళు వచ్చేలోపు ఇలా దీపం అయితే పెట్టి దండం పెట్టుకునేసి రెడీగా ఉంటే వాళ్ళు త్వరగా రెడీ అయిపోతారు, సో వెళ్ళొచ్చు అనేసి నేనైతే పూజ చేసుకుంటున్నా. ఇంకా ఇక్కడ తులసి చెట్టుకు కూడా పూజ చేస్తున్నాను అనమాట. నేను ఎప్పుడు పూజ చేసుకున్న తులసి చెట్టుకు కూడా పూజ చేస్తూ ఉంటా, ట్యూస్డే ఫ్రైడే అలా అంతా కూడా. సో ఇంకా పూజ అంతా కూడా అయిపోయింది. తీసే వాళ్ళు కూడా రెడీ అయ్యి వచ్చేసారు. ఇంకా మేము వెళ్తూ ఉన్నాం అనమాట వెంకటేశ్వర స్వామి టెంపుల్.
July 6 అమ్మ బర్త్డే కదా.
అవునా? మరి అమ్మకి విష్ చేసావా?
నాన్న బర్త్డే ఎప్పుడు చెప్పు? నాన్న birthday
July 7.
No, it's Jan 7.
Jan 7. మర్చిపోయా. July 7 అనుకున్నా, Jan 7.
July 7 అంటే టుమారో ఓన్లీ. నాన్న బర్త్డే టుమారోనా?
No,
ఊరికే రేపు.
When is your birthday?
September 14.
నీ బర్త్డే గుర్తుందా? మరి ఈరోజు ఏమి
July 6
ఈరోజు స్పెషల్?
అమ్మ బర్త్డే.
సో ఇంకా దర్శనం అంతా చేసుకునేసి ప్రసాదం అంతా తీసుకొని బాగా అయిందనమాట. ఎప్పుడు యానివర్సరీ అయినా బర్త్డేస్ అయినా వీక్ డేస్లో వస్తుంది కాబట్టి సాయిబాబా టెంపుల్కి వెళ్తాను. సో ఇంకా ఇక్కడ సాటర్డే వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామనేసి ఇలా వెళ్ళి అంత అయినా ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఫొటోస్ అంతా అయిపోయాక మేము డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిపోయాం. ఆ తర్వాత ఇంటికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ ఇంతలోపు ఈవినింగ్ వీళ్ళు వచ్చారనమాట కజిన్స్ అంతా. సో ఇంకా వాళ్ళు ఆడుకుంటూ అలా ఇలా ఉన్నారు. సడన్గా ఇంకా కేక్ ప్లాన్ చేశారు. నేను కేక్ అసలు ఎందుకని తెలియదు, ఈసారి మాత్రం నాకు కేక్ కట్ చేయాలా అలానే ఏం ఇంట్రెస్ట్ లేదు. మేబీ చాలాసార్లు చేసిన వల్ల ఇంకా అవసరం లేదులే అన్నట్లు అనిపించిందో ఏమో, బట్ కేక్ వీళ్ళు తీసుకొచ్చి కట్ చేయించారనమాట. సో ఇంకా చూస్తున్నారు కదా, కేక్ కట్ చేపించి నా పర్ఫ్యూమే నా గిఫ్ట్గా, నా body lotion like Bath and Body వర్క్సే నాకు గిఫ్ట్గా ఇస్తున్నారు. రూమ్లోకి వెళ్ళి ఏది దొరికితే అది తీసుకొచ్చి ఒక్కొక్కరు ఒకటి ఇస్తున్నారు అనమాట. చూసారు కదా, ఇక్కడ భువితో స్టార్ట్ అయింది. నా పర్ఫ్యూమ్ తీసుకొచ్చి హ్యాపీ బర్త్డే పావని అత్త అని స్టార్ట్ చేసింది. ఇంక ఈలోపు తీషాకి వెళ్ళి ఆ క్రీము అవన్నీ తీసుకొచ్చి ఇచ్చే స్టార్ట్ చేసింది అనమాట. ఇప్పుడు వెళ్ళలేదు, ఎందుకంటే తీషా కేక్ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ బర్త్డే ఉన్న వాళ్ళకి పెట్టేసి మళ్ళీ తను కంటిన్యూగా తింటూ ఉంటుంది అనమాట. ఇక్కడ తీష కానీ దియా కానీ కేక్ ఎవరైనా బర్త్డే అయినా యానివర్సరీ అయినా కట్ చేశారంటే కేక్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తారు. అంతే కదా పిల్లలు, అదేమో వాళ్ళకి అదొక ఆనందం. కప్ కేక్స్ అయినా కేక్ అయినా వాళ్ళకి ఇంట్రెస్ట్ అనమాట అలా. సో ఇంకా పైనాపిల్ కేక్ ఇష్టం అనేసి ఇలా పైనాపిల్ కేక్ అయితే ఆర్డర్ పెట్టారు. ఇంకా కేక్ నాకు అంత ఇష్టం ఉండదు, ఎవరి బర్త్డే అయినా నేను చిన్న పీసే పెడతాను. ఇంకా నా బర్త్డే కాబట్టి ప్రతి ఒక్కరు కొంచెం కొంచెం పెడతారు కాబట్టి అప్పుడు కొంచెం హెవీగా తింటాను. కానీ వేరే వాళ్ళ బర్త్డేకి అయితే నేను తినను, వాళ్ళకి మాత్రమే పెడతాను.
సో ఇంకా అలా కేక్ కటింగ్ అంతా అయ్యింది. ఇంకా డిన్నర్ లైట్గా ప్లాన్ చేసుకున్నాము ఇంట్లోనే. సో ఇంకా డిన్నర్ అంతా చేసి అంతా అయ్యింది అనుకునే లోపు మా పూజమ్మ హ్యాపీ బర్త్డే వదిన అని ఒక కేక్ ఆర్డర్ చేసింది అనమాట. ఎందుకు అన్నా బట్ ఉన్నిలే అని కేక్ ఆర్డర్ చేసింది. సో మళ్ళీ ఆ కేక్ కోసం ఇలా అప్పటికే పిల్లలు అలసిపోయారు, మళ్ళీ కేక్ కానీ అసలు టోటలీ నేనైతే 3 కట్ చేసా. అదేంటి వీడియోలో 2 ఉంది 3 అంటుంది అనుకుంటున్నారా? యాక్చువల్లీ మిడ్ నైట్ తీసి అండ్ భువన్ కట్ చేయించారు. అది నేను నెక్స్ట్ క్లిప్లో యాడ్ చేస్తున్నాను చూడండి. అది నేనేం పెద్దగా వీడియో తీసుకోలేదు, జస్ట్ కేక్ని మాత్రం వీడియో తీసుకున్నాను. అసలు ఈసారి ఎందుకో ఇంట్రెస్టే రావట్లేదు కేక్ కట్ చేసేది. చెప్పాను కదా ముందుగా, అలానే ఉంది. మేబీ నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుందేమో, ఒక్కొక్కసారి డిపెండ్స్ ఒక్కొక్కలాగా ఉంటుంది. మళ్ళీ చూసారా ఇక్కడ ఈ కేక్కి ఇంకొక పర్ఫ్యూమ్ తెచ్చిస్తున్నారు. సో ఆ రోజు అలా గడిచిపోయింది. ఇంకా కొంచెం ఒక సాటర్డే కదా, వీకెండ్ కదా, ఇంకా పిల్లలకి కూడా హాలిడేస్ కాబట్టి ఆ రోజు ఆల్మోస్ట్ లైక్ ఒక 11:30 12 అయ్యింది. ఇంకా వాళ్ళంతా కూడా ఇంటికి వెళ్ళిపోయారనమాట తినేసి. సో ఇంక ఇక్కడ కూడా చూసారు కదా చాక్లెట్ కేక్, అక్కడ దియా చూసినట్లయితే చాక్లెట్ పైన ఆ షుగర్ ఇవి ఉంటాయి కదా, వాటినే తీసుకొని తింటుంది. సో ఇదన్నమాట అండి ఈ ఇయర్ నా బర్త్డే వ్లాగ్. లాంగ్ వీడియో పెట్టాలి, ఆ బర్త్డే వ్లాగ్ పెడదాము అనేసి ఇలా స్టార్ట్ చేసా. ఇంకా లాంగ్ వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. సో షార్ట్ వీడియోస్ కూడా రెగ్యులర్గా పెడుతూ ఉంటాను. Stay tune for it. Thank you so much.